ప్రత్యంగిరాదేవి మాత అమ్మవారి మంత్ర ఉపదేశం గురించి మీరు అడుగుతున్నారు. నేను ఇవ్వను. ఎందుకు అని అంటే మంత్రోపదేశం ఇస్తే చేసేటటువంటి సాధకుడు ఉన్నాడా? కల్మషం లేనటువంటి సాధన చేసేటటువంటి వ్యక్తిని మీరు చూపిస్తారా? ప్రతి ఒక్క వ్యక్తి వారి వారి యొక్క ఉద్యోగము, విద్య, ఇంట్లో సమస్యల గురించి, సంతానము లేదు, వేరు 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 విధములైనటువంటి వాటికి మాత్రమే అమ్మవారి సాధన చేసి అవి నెరవేరిన తర్వాత అమ్మవారిని మర్చిపోయేటటువంటి వారిని నేను వందల మందిని చూశాను. ఎటువంటి కల్మషం లేనటువంటి సాధకుడు దొరికితే ఇస్తా. ఎందుకంటే నా దగ్గర స్వార్థముతో ఉన్నటువంటి అజ్ఞానాన్ని కలిగి ఉన్నటువంటి సాధకులు చాలామంది వచ్చిపోయారు. నేను వారందరినీ చూశాను, చేశాను. కానీ సాధనలో తల్లిని ఒక్కసారి మనం చూడడం అనేటటువంటిది జరిగింది అని అంటే మన యొక్క విధానమైనటువంటి పద్ధతి పూర్తిగా మార్పు వస్తుంది. గురువు యొక్క అన్వేషణలో, పర్యవేక్షణలో కొనసాగేటటువంటి అపురూపమైనటువంటి దేవీ దర్శన భాగ్యాన్ని కలిగేటటువంటి సాధకుడిగా మారిపోతాడు. అటువంటి వాళ్ళంటే నేను తప్పనిసరిగా మీకు మంత్రోపదేశము, దివ్యమైనటువంటి దేవి మంగళ స్వరూపాన్ని చూసేటటువంటి ఉపదేశాన్ని ఇస్తాను. ఎంతోమంది ఫోన్లు చేస్తారు, నేను మంత్రోపదేశం తీసుకున్న గురువుగారు పురచ్చరణ హోమం కూడా చేశాను, అమ్మవారి అనుగ్రహత లేదు అని.